Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దొండకాయతో టూ స్పెషల్ రెసిపీస్ అంటే రెండు కర్రీస్ చూపిస్తున్నాను. అవి కూడా త్వరగా ఎలా అయిపోతాయి అన్నది, ఎందుకంటే ముక్కలు తరగడం కష్టం, ఉడకడం కష్టం ఇలా అనుకునే వాళ్ళందరి కోసం ఉంటుందని నేను షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ట్రై చేయాలనుకునే వాళ్ళకి కానీ బ్యాచిలర్స్ కానీ ఎవరికైనా సరే ఈ ఇంత తేలిక అన్నట్టు ఒక రెండు వెరైటీలు చూపిస్తున్నాను దొండకాయతో. మనము దొండకాయని ఇలా చీలిగ్గా కాయ పడంగా అంటే మనం కాయని ముచ్చుకలు తీసేసి అటు ఇటును ఇలాగా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. దాంట్లో దొండకాయ ముక్కలు తీసుకుని ఒక పాన్ ఉంటుంది కదా, పాన్ మోడల్ దాని దాంట్లో దొండకాయ అలా డైరెక్ట్గా అందులో వేసి ఉప్పు, పసుపు, కొంచెం నూనె వేసి మూత పెట్టేసుకోవడమే. నీళ్ళు చల్లక్కర్లేదు, ఎందుకంటే ఉప్పుకి నీరు వస్తుంది దొండకాయలో. మనకి ఒక్క టూ విజిల్స్ రానిచ్చి విజిల్ని తీసేయాలి వెంటనే. ఎందుకు అంటే మనకి విజిల్ బాగా మెత్తపడిపోతుంది, కాయలా ఉండదు. అలా కాకుండా కొంచెం మనకి ఇలా కాయలాగే కావాలి ఉండాలి అని అనుకుంటే, లేదు మనం పెద్ద పెద్ద ముక్కలకు తరిగేసుకుని డైరెక్ట్ ఇలా ఉప్పు పసుపు నూనె వేసి పెట్టేసుకున్నా పెట్టుకోవచ్చు. కాయలు ఇలాగే ఉండాలంటే రెండు విజిల్స్ అలా వస్తే సరిపోతుంది, త్వరగా ఉడికిపోతాయి. ఇక్కడ నేను ఉల్లిపాయని ఒకసారి వేయించుకుంటున్నాను, ఉల్లిపాయ చింతపండుని ఒకసారి వేయించుకుంటున్నాను నూనెలో. ఇక్కడ ముందుగా పోపు వేయించి పక్కన పెట్టుకున్నాను. అదేంటంటే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేసుకుని వేయించుకోవాలి. వేయించుకుని ముందు పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారాక మనం ఉల్లిపాయ కూడా కొంచెం కొంచెం వేయించుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకుని అది కూడా చల్లారాక రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, దొండకాయ ఇలా డైరెక్ట్గా పెడితే ఇలా ఉంటుంది. కొంచెం అడిగంటినట్టు అనిపిస్తుంది ఇలాగా, అయినా మామూలుగానే ఉంటుంది. టేస్ట్ కూడా ఏమాత్రం మనకి చేంజ్ అయితే ఉండదు. ఇప్పుడు మనము కొంచెము ఉల్లిపాయ వేగింది కాబట్టి పచ్చివాసన పోయే వరకు వేగుతుంది కాబట్టి మనకి ఎక్కువసేపు ఉడకక్కర్లేదు. ఇప్పుడు మనం మిక్సీ చేసిన మిశ్రమాన్ని ఈ దొండకాయల్లో వేసేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని బాగా ఉడికించుకోవడమే. మనకు నూనె తేరే వరకును. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. చింతపండు అనేది ఆప్షనల్. దొండకాయకి లైట్ పులుపు ఉంటుంది, అందుకని చాలామంది చింతపండు వేసుకోకుండానే ఇష్టపడతారు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎండుమిరపకాయలు సరిపోదు అనుకుంటే కొంచెం మామూలు కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని పైన చల్లుకుని ఇక్కడ మనకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దొండకాయకి మనం ఉల్లికారానికి కలిపి స సరిపడా ఉప్పు వేసుకోవాలి. నూనె తేరే నూనె తేరే వరకు ఉడికించుకోవాలి. ఎమ్మీగా టేస్టీగా చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఎవరైనా చేయగలరు, అంటే బ్యాచిలర్స్ కానీ ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు కానీ ఎవరైనా చేయగలరు. దొండకాయ ఉల్లికారం రెడీ. ఇక్కడ నేను ఇంకొక రెసిపీ చూపిస్తున్నాను దొండకాయతో.
ఇక్కడ మనం ముందుగా కూరకారంలాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇక్కడ నేను కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి చాలా రుచిగా ఉంటుంది. ఈ కూరకారానికి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను చూసారా దొండకాయని ముక్కలుగా తరిగేశాను. మొదట చూపించిన రెసిపీలో నేను అలాగే కాయపడంగా ఉంచి అక్కడ ముక్కల్లా తరిగేశాను. ఇందులో ఉప్పు, పసుపు, నూనె వేసి కలిపేసి ఒకసారి మూత పెట్టుకుని టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచేయడమే. ఈలోగా మనకు పోపు చల్లారుతుంది కాబట్టి కొబ్బరి వేసుకుని పోపును మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు కచ్చపచ్చగా అంటాం కదా, అలా పెట్టుకోవాలి. పూర్తిగా పొడైపోయి మెత్తగా అయిపోవడం కాకుండా కొంచెం బరగ్గా అంటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని దొండకాయ కూరకారం, కొబ్బరికాయ దొండకాయ కూర అని కూడా అంటాము. ఇది కూడా త్వరగా అయిపోతుంది. ఇలా మనం ఉడకపెట్టుకుంటే చాలా త్వరగా అయిపోతుంది దొండకాయ. విడిగా లేదంటే మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయాలి, అది ఆ హెల్త్కి అంత మంచిది కాదు కదా. చక్కగా ఇలా వేసుకుంటే నూనె కూడా మనకి తక్కువ పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. మనకి బాగా ఇలాగా ఉడికిపోయాక దొండకాయలో మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కూరకారాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ చింతపండు, వెల్లుల్లిపాయ అనేవి ఆప్షనల్, వాళ్ళ టేస్ట్ని బట్టి చేసుకోవడమే. అంటే కొంచెమే పడుతుంది చింతపండు వేసుకున్నా కూడా, ఎక్కువ ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేసుకోవాలి. ఇది చాలా త్వరగా అయితే అయిపోతుంది, అందుకనే నేను ఇలా చూపిస్తున్నాను. కుక్కర్లో ఇలాంటి మోడల్ దొరుకుతుంది, దీన్ని పాన్ అంటాము. ఇవి మనకి దొండకాయ, వంకాయ, కాకరకాయ ఇలాంటి కూరలకి, ఉల్లి ఉల్లికారానికి, గుత్తి వంకాయ అంటాం కదా, అలాంటి కారాలకి చాలా బాగుంటుంది. ఎందుకంటే కింద బాటమ్ ఈక్వల్గా ఉంటుంది కాబట్టి ఈక్వల్గా మనకి ఉడుకుతాయి ఏదైనా సరే. ఇక్కడ నేను చల్లారాక పోపుని, కొబ్బరిని మిక్సీ చేసుకున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. మనకి దొండకాయ ముక్కలన్నీ ఉడికిపోయాక విజిల్ అది తీసేసుకుని అప్పుడు ఈ కూరకారం వేసుకుని సరిపడా ఉప్పు కొంచెం దీనికి వేసుకోవాలి. వేసు కొంచెం నూనె వేసుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఎక్కువ నూనె అయితే పట్టదు, నేను అన్నాను కదా దీనికి ఆల్రెడీ మనం ఉడికిపోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ నూనె పట్టదు. ఇలా మనకు కొంచెం ఎలా వేగాలి అంటే మనం వేసిన నూనె కొంచెం పైకి తే పైకి తేలుతుందనమాట. అంతవరకు కూడా మనం ఇలాగా కలుపుకుంటూ ఉండాలి. చాలా బాగుంటాయి, చాలా రుచిగా ఉంటాయి. చెప్పాను కదా చింతపండు ఒకటి, వెల్లుల్లిపాయ అనేది ఇక్కడ ఆప్షనల్, వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకపోయినా అంటే మనకి పెళ్ళిళ్ళలో కూరలు అయితే వాటిలో వేయరు కదా, అలాంటప్పుడు ఎంతో బాగుంది అనుకుంటాము. సేమ్ ఆ మోడల్లో వస్తుంది, పెళ్ళిళ్ళలో చేసుకునే కూరల్లాగా ఉంటాయి ఇవి ఇలా చేసుకుంటేను. తెలిసిన వాళ్ళు ఎంతమంది తెలుసు, ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్స్ రూపంలో, లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఎలా ఉన్నాయి టూ రెసిపీస్, అంటే ఈజీగా చేసుకోగలుగుతామా అన్నది కూడా కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.